Telangana Jagruthi United Phule Front గత సంవత్సరం సంవత్సరంన్నరగా ఓబీసీ అంశాల మీద అనేకమైనటువంటి వాటి మీద పోరాటం చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికలు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఈ ఎన్నిక ఏదైతే ఉందో ఈ ఎన్నికలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లలో హామీ ఇచ్చినట్టుగా 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వచ్చినాం. దానికి కాంగ్రెస్ పార్టీ మేము ఆల్రెడీ అసెంబ్లీలో చట్టం చేసినాం, మా తప్పు లేదు, బీజేపీదే తప్పు అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేసింది. అట్లా కాదు, మీరు రాష్ట్రంలో ఆర్డినెన్స్ తేవాలి లేదా సపరేట్ గవర్నమెంట్ ఆర్డర్ తేవాలి అని చెప్పి మేము డిమాండ్ చేసినాం. మరి ఆ డిమాండ్కు తల ఒగ్గి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక ఆర్డినెన్స్ని తెస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, మీరు ముందుగా కోర్టులో కేవియట్ వేయండి, తర్వాత ఆర్డినెన్స్ తీసుకొని రండి, ఆ తర్వాత 42% ఓబీసీ బిడ్డలకు రిజర్వేషన్ ఇచ్చుకుంటూ లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళండి. అప్పుడైతేనే చట్టపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా, ఎవరు కూడా వ్యతిరేకంగా కోర్టులకు వెళ్లకుండా ఒక రక్షణ కవచాన్ని క్రియేట్ చేసిన తర్వాతనే మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతే రాష్ట్రపతి గారి దగ్గర బిల్ పెండింగ్ ఉందో దాన్ని ఆమోదించి మీరు వెనక్కి పంపినట్టయితే రాజకీయంగానే కాదు విద్యా ఉద్యోగాలలో కూడా తెలంగాణ బిడ్డలకు శాశ్వతంగా 42% రిజర్వేషన్లు పరిరక్షింపబడతాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఇవన్నీ సాధించడం కోసం రైల్ రోకో ఈ నెల 17వ తారీఖున పెట్టినాము. కానీ ఇప్పుడు కదలిక ఒకటి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చింది, వారు ఒక ముందడుగు వేస్తూ ఉన్నారు కాబట్టి వారికి కొంత సమయం ఇస్తాం ఖచ్చితంగా. ఈ సమయం మరి వేచి చూస్తాం. ఈ లోపల ఆర్డినెన్స్ కరెక్ట్గా పాస్ అయ్యి ముందుకెళ్తే సంతోషం, లేదంటే తప్పకుండా తిరిగి ఉద్యమిస్తాం. Thank you. జై తెలంగాణ.
42% రిజర్వేషన్ వచ్చింది, దాన్ని ఇక్కడ మీరేమో మా సక్సెస్ అంటున్నారు, కానీ కాంగ్రెస్ వాళ్ళు మా సక్సెస్ అని చెప్పేసి ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దాని గురించి
ఇంకొకటి కూడా ఏంటంటే గత 10 ఏళ్లుగా కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీసీ నినాదమే తీసుకురాని కవిత గారు ఇప్పుడు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అంటున్నారు.
అంటే ఒక్కటమ్మా, కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తామని ఎన్నికల సందర్భంలో వాళ్ళు హామీ ఇచ్చారు. వాళ్ళు హామీ ఇచ్చి 18 నెలలు అయిపోయింది. మరి ఒకవేళ మేము అడగకపోతే వాళ్ళు ఇచ్చేవాళ్ళ? మొదటిది మేము అడగబట్టే ఒకటెనకొకటెనకొకటి స్టెప్స్ వేస్తూ వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతి సందర్భంలో డెడికేటెడ్ బీసీ కమిషన్ కావచ్చు, జనగణన కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మేము గైడ్ చేస్తూ గైడ్ చేస్తూ ముందుకు వస్తూ ఉన్నాము. సో మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మీరు బాధ్యతాయుతమైనటువంటి ప్లేస్లో ఉన్నారు, మిమ్మల్ని ఎవరైనా డిమాండ్ చేసినా వాళ్ళ గౌరవించి ఆ డిమాండ్స్ నెరవేర్చేటటువంటి బాధ్యత ప్రజలు మీకు ఇచ్చిండ్రు. సో మీరు సంబరాలు చేసుకోవడం ఏంది, చేయాల్సిన వాళ్ళే మీరు. మీరు చేస్తే మాలాంటి వాళ్ళు సంబరాలు చేసుకోవాలి, ఎందుకంటే ఉద్యమించింది మేము.
వాళ్ళు ఉల్టా ఆలోచించుకుంటా ఉల్టా నా మీద అంటున్నారు. సో ఇక చాలా మంది మాట్లాడుతున్నారు రకరకాల మాటలు, వాటన్నిటికీ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ బీసీ ప్రజలకు చిత్తశుద్ధితోని ఈ అంశాన్ని పట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని ఎట్లా మాట్లాడుతున్నాము, ఎవరు మాట్లాడుతున్నారని మా బీసీ బిడ్డలు గమనిస్తున్నారు. వాళ్ళకి అర్థమైతే చాలు. Thank you. జై తెలంగాణ.
డైవర్ట్ చేయడానికే ఇప్పుడు కవిత గారు బీసీ నినాదం ఎత్తుకున్నారు.
దేనికెళ్ళి డైవర్ట్ చేయాలి
అంటే మీరేమో వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు.
అవును, నేను దేని నుండి డైవర్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అడుగుతున్నా.
అంటే ఇప్పుడు కాళేశ్వరం కేసు కావచ్చు, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ చేయడానికి ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడు ఎక్కడికక్కడ ట్రై చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు.
దేని? నేనేమంటున్నామా అంటే, ఒక మాట మన తెలంగాణలో మాట ఇస్తే ప్రాణం పోయినా కూడా వెనక్కి తగ్గం, రైట్? సో అటువంటిది కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చింది. వాళ్ళు మాట ఇచ్చినటువంటి సందర్భం నుంచి వాళ్ళకి అడ్వాంటేజ్ ఏమొచ్చింది, మధ్యలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది. దాంతో ఇవాళ వాళ్ళు ఈ 42% ఇచ్చినా కూడా అది నిలబడేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి ఇదివరకు లేకుండే. సో కరెక్ట్ పరిస్థితి ఉన్నప్పుడు, చరిత్రలో నిలబడే అవకాశం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకుంటే వాళ్ళకే మంచిది. యూటిలైజ్ చేసుకోకుండా ఏదో కవిత ఇట్లా అన్నది, శివన్ ఇట్లా అన్నాడు అని మా మీద పడితే జరిగేది ఏముంటుంది, వాళ్ళకే రాజకీయంగా నష్టం జరుగుతుంది, బీసీ బిడ్డలకు అందరికన్నా ఎక్కువ నష్టం జరుగుతుంది. సో మా ఆరాటం, మా పోరాటం ఒకటే, బీసీలకు న్యాయం జరగాలి, దానికోసం పోరాటం చేస్తాం. Thank you. జై తెలంగాణ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.